ఆహా, ఏమి ఈ అద్భుతమైనటువంటి గోదావరి బాలోత్సవాలు! అద్భుత రీతిలో కళలకు రాజధాని నగరమైనటువంటి రాజమహేంద్రవరములో తులసి గారి ఆధ్వర్యములో వారి పరివారముతో అద్భుతమైన రీతిగా పాఠశాలలో ఉన్న పిల్లలందరినీ కూడా ఈ ప్రాంతానికి రప్పించి ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఈ అద్భుతమైన కార్యక్రమానికి నన్ను దివి నుండి భూమికి రప్పించిన నిర్వాహకులకు అభివందనం. చాలా అద్భుతమైన రీతిగా ఎన్నో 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 కార్యక్రమాలు, ఒక చోట జానపద నృత్యాలు, ఒక చోట జానపద గీతాలు, ఒక చోట ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ వేదిక మీద దేశభక్తి గీతాలాపన, అదే విధంగా ఏకపాత్ర అభినయాలు, చిన్నారులు అద్భుతం అదరహో ఏమి నటించితిరి. పిట్టల దొర, అల్లూరి, శివాజీ, ఏమి అద్భుతం. మొల్ల, మా కవయిత్రి మొల్ల గారు కూడా చాలా అద్భుతంగా నటించారు. కానీ ఇలాంటి అద్భుతమైన ప్రదేశంలో నేడు విద్యా వ్యవస్థలో తెలుగు తెగులుగా మారిందని విన్నాం. వాస్తవమేనా న్యాయ నిర్ణేతల గారు? ఏమిటి ఈ పరిస్థితి? తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపుల గొలువ ఎరుగవే బాసోడి, దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికిన మాకే ఈనాటి పరిస్థితి, ఈనాటి దుస్థితి. ఏమిటి పరిస్థితి, ఏమిటి దుస్థితి? దీనికి కారకులు ఎవరు? మీరా, మీరా, మీరా? విజయనగర సామ్రాజ్యానికి చక్రవర్తిని, తుళువ వంశానికి అధిపతిని, సాహితీ సామరాంగణ సార్వభౌమిని నేను మరలా తెలుగుదేశమునకు ఆహ్వానం పలకడం కించిత్ సంతోషం, కించిత్ విచారం. ఎందుకంటే తెలుగు మా భాషలో స్వర్ణయుగముగా అద్భుతంగా కొనసాగింది. శ్రీకృష్ణదేవరాయల కాలం అంటే స్వర్ణయుగం. అష్ట దిగ్గజాలతో భువన విజయమునందు అనేక రకమైన కార్యక్రమాలతో అద్భుత రీతిలో మలిచాం. మీ అందరికీ తెలుసు చిన్నారులారా, మీరందరూ చదువుకున్నారు, వాస్తవమే కదా? మరి అలాంటి తెలుగును అద్భుతమైన